శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నేడు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడంపై హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద టపాసులు వెలిగించి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు నిర్వహించుకున్నారు. సంబరాల అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కోల ఆనంద్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక సాయం ప్రకటించడం శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, జీవననాడి పోలవరం ప్రాజెక్టుల పూర్తి కోసం సంపూర్ణ సహకారం అందిస్తామని ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి 15,000 కోట్లు కేటాయించి అదేవిధంగా ఆగిపోయిన వెనుకబడిన ప్రాంతాలకు అభివృద్ధికి ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పడం రాష్ట్ర ప్రగతికి, నియోజకవర్గాల అభివృద్ధికి తోడ్పడుతుందని, ఏపీలో పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పనకు ఆర్థిక సాయం ఇవ్వడం వల్ల పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందని, తద్వారా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరుతుందని, డబుల్ ఇంజన్ సర్కార్ ప్రభుత్వంలో వికసిత్ భారత్తో పాటు వికసిత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టికి కనిపిస్తుందని, ఇక రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల అభివృద్ధికి చెందుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
కూటమి, ఎన్డీఏ కూటమి, డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్. భారత్ మాతా కీ బీజేపీ
కావచ్చు, చెన్నై బెంగళూరు కూడా మన రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో ప్రవేశించి మరి చెన్నై కారిడార్ కూడా పోతున్న పరిస్థితి అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విషయంగా కూడా మనం చూసుకోవచ్చు. ఆదాయ పరిమితిని కూడా 3 లక్షలకు పెంచడం సంతోషదాయకం. వ్యవసాయము, గృహ నిర్మాణము, వైద్య, విద్య ఎన్ని రంగాలకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. బంగారు, వెండి, ప్లాటినం వస్తువులపైన కస్టమ్స్ డ్యూటీని తగ్గించడం కూడా చాలా సంతోషదాయకం అని చెప్పి ఈ పత్రికా సమావేశం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం జిల్లాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా ప్రకాశం జిల్లా కూడా వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి ఈరోజు వారికి ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకురావడము, కేటాయించడం చాలా సంతోషంగా నేను భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ముద్రా రుణాలు 10 లక్షల వరకు ఇస్తున్నట్టు ముద్రా రుణాలు ఏదైతే కేంద్రం మనకి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ముద్రా రుణాలు దగ్గర దగ్గర 10 లక్షల రూపాయల వరకు ఇస్తున్నారు. దాని ఈరోజు ఈ బడ్జెట్లో 20 లక్షలు పెంచడం చాలా గొప్ప విషయంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి 2,60,000 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్రం గ్రామీణ అభివృద్ధి కేటాయించడం చాలా ఒక అద్భుతమైన పరిణామంగా, అరే మరి గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందాలా, ఈ దేశంలో ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే మారుమూల గ్రామాలు ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి చెందే దానికోసం 2,66,000 కోట్ల రూపాయలు ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రిలీజ్ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా విద్య నైపుణ్యాభివృద్ధికి 1,48,000 కోట్ల రూపాయలని ఈరోజు ప్రకటించడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా ఈరోజు బడ్జెట్ కేంద్ర బడ్జెట్ 48,21,000 కోట్ల రూపాయలు ఈరోజు మరి మన కేంద్ర బడ్జెట్ని ఈరోజు విడుదల చేయడం అంటే దేశం ఏ రకమైన అభివృద్ధి చెందుతుంది, భారతదేశము మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు ఏ రకమైన అభివృద్ధి చెందుతుందన్న దానికి ఇది ఒక నిదర్శనంగా మనం అందరం కూడా భావించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళలకు నేరుగా ఏదైతే ఉందో మనము దగ్గర దగ్గర మరి ఈ యొక్క అభివృద్ధి పరంగా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు తీసుకునే దానికోసం కూడా ఈరోజు కేటాయించడం 4 కోట్ల రూపాయలు ఉద్యోగంలో కావచ్చు, ఉద్యోగాలు ఈ దేశంలో మరి 4 కోట్ల రూపాయలు 4 కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికోసం ఈరోజు కేంద్రం తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతం అని చెప్పి నేను ఈరోజు ఈ పత్రిక ద్వారా నేను అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి మనం అందరం కూడా ఆలోచిద్దాం, ఈ దేశం స్వతంత్రం వచ్చినాక, భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2014 నుంచి 24 దాకా ఒక అభివృద్ధి, మరి 24 నుంచి మరి 29 దాకా ఒక అద్భుతమైన అభివృద్ధి ఏదైతే వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి ఒక కళ ఏదైతే ఆయన అనుకున్నారో అన్ని రంగాల్లో భారతదేశం వికసిత్ భారత్ అభివృద్ధి చెందాలా అనేటటువంటి నినాదంతో ఈరోజు ముందుకు పోతున్నారు. అదేవిధంగా ఎలక్షన్ యొక్క ఈ ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ మేనిఫెస్టో కూడా మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం అటు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కలయికలో వికసిత ఆంధ్రప్రదేశ్ను కూడా ఈరోజు ప్రజల ముందుకు ఏదైతే 2 మాసాల క్రితం మాటిచ్చారో అది వెంటనే నెరవేరే విధంగా కూడా ఈరోజు వికసిత ఆంధ్రప్రదేశ్ ఈరోజు మనం కల్లారా చూస్తున్నాము. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు పాపం, ఆ హోదా కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అయ్యా మీ కుప్పిగంతులు చాలు, మీకు 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు, ఏమీ చేసింది ఏమీ పీకింది లేదు. కానీ ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 40 రోజులు కావస్తా ఉంది. 40 రోజులకే నువ్వు డ్యాన్స్ చేస్తా ఉంది అట్ట, నువ్వేం చేసినావు చెప్పు, 5 సంవత్సరాలు ఏం పీకినావు ఈ రాష్ట్రంలో? 40 రోజులకే చేయలేదు. ఈరోజు చూశారు కదా నువ్వు చేసే ఓవర్ యాక్షన్కి ఈరోజు అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈరోజు కేంద్రానికి ఏదైతే విన్నవించుకున్నారో అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు, మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఒక అద్భుతమైన సృష్టిని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నారు. అద్భుతమైనటువంటి నభూతో భవిష్యత్తు.
నవ్వుతున్న విషయం డబుల్ ఇంజిన్ సర్కారు. ఏది చెప్పారు డబుల్ ఇంజిన్ సర్కార్? ఈ రాష్ట్రానికి దేశంలో డబుల్ వస్తున్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వము అదే రకంగా ఈ రాష్ట్రంలో కూడా మీరు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకొస్తాం ఈ రాష్ట్రంలో అని చెప్పారు. అదే మాట ప్రకారం మాట మీద నిలబడి ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రానికి వచ్చింది. వచ్చిందే కాకుండా ఈ రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దే దిశగా ఈరోజు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదే దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా కేంద్రం నరేంద్ర మోడీ గారి నాయకుడు, వీళ్ళ ముగ్గురు కలయికలో ఈరోజు ఈ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అద్భుతమైనటువంటి అభివృద్ధిగా ముందుకు సాగుతా ఉందని చెప్పి తీసుకోబోతున్నారని చెప్పి మేమందరం కూడా ఈరోజు మరి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారికి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఈ సభాముఖంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.